మహిళ ఫిర్యాదుతో మహాసేన రాజేష్ కు బిగిస్తున్న ఉచ్చు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలానికి చెందిన టీడీపీ అధికార ప్రతినిధి సరిపెల్ల రాజేష్ పై కేసు నమోదైంది. ఆయన అనుచరులు రంజిత్ మెహర్, ఎల్లమిల్లి పండు, బోడపాటి చక్రి, వీరవల్లి యేసుబాబు, పృథ్వీరాజ్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సోషల్ మీడియాలో తనపై జనవరి, ఫిబ్రవరిలో అనుచిత పోస్టులు చేశారని శంకరగుప్తంకు చెందిన నేతల శాంతి ఈ నెల 12న ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతో ఈ కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసుకు సంబంధించి మార్ఫింగ్ ఫోటోలపై స్పష్టత కోసం ఫేస్బుక్ కు ఫిర్యాదు చేశామని, వివరాలు వచ్చాక చర్యలు తీసుకుంటామన్నారు. మరోవైపు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ను కించపరిచేలా పోస్టు పెట్టిన కేసులో శాంతి భర్త నానిపై ఇటీవల రాజోలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తన పేరిట ఎవరో నకిలీ ఖాతాలు తెరిచారని, ఆ పోస్టులతో తనకు సంబంధం లేదని చెబుతున్నారు మహాసేన Rajesh. సరిపెల్ల Rajesh Mahasena పేరుతో సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యారు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపారు. ఆ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేశారు. కొంతకాలానికి రాజేష్ వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు, వీడియోలతో ట్యాగ్ చేశారు. ఈ క్రమంలో ఆయనపై కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ఆ తర్వాత రాజేష్ జనసేన పార్టీకి దగ్గరయ్యారు. ఆ పార్టీలో చేరతారని భావించారు. కానీ చివరి నిమిషంలో వెనక్కు తగ్గారు. ఆ తర్వాత పరిణామాలతో ఆయన టీడీపీలో చేరారు. ఆయనకు అధికార ప్రతినిధిగా బాధ్యతలు అప్పగించారు. అయితే అనూహ్యంగా ఆయనకు ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో పి గన్నవరం సీటు కేటాయించింది. అయితే రాజేష్ కు టికెట్ రావడాన్ని కొందరు వ్యతిరేకించారు. దీంతో ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ఆ తర్వాత రాజేష్ జనసేన పార్టీపై చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. ఆ పార్టీ అభ్యర్థుల్ని ఓడిస్తానన్నారు. మహాసేన Rajesh టీడీపీలోనే కొనసాగుతున్నారు.